అనుక్షణం యుగంలా గడిచే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. ఏ క్షణం ఎటు నుండి అపాయం ముంచుకొస్తుందో తెలీదు. ఏ క్షణం ఎవరి ఆయుష్ అర్ధంతరంగా ఆగిపోతుందో తెలియదు. మరి ఎందుకండి ఈ పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలు అంటూ మీ సంతోష జీవితాన్ని మీకు మీరుగా దుఃఖంగా మార్చుకుంటున్నారు? ఇప్పుడు నేను మీకు ఒక చిన్న కథను పరిచయం చేయబోతున్నాను. అది మీ అందరికీ తెలిసిందే. అదే మనం ప్రస్తుతం ఉన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇరవై ఇరవై ఐదు. ఈ ఇరవై ఇరవై ఐదు కలియుగం ఏదైతే ఉందో దీంట్లో మనం చూడని దారుణాలు ఎన్నో చూసేసాం. టైం కంటే ముందే వచ్చే వర్షాకాలాన్ని చూసాం. మే మంత్లోనే జూన్ మంత్ని చూసాం. రోడ్డు మీదే హనీమూన్ జంటలను చూసాం. హనీమూన్ కంటే ముందే పెళ్లి కొడుకు చావు చూసాం. పహల్గాంలో అమాయకులపై దాడి చూసాం. మతం అడిగి మరీ చంపిన నరరూప రాక్షసులను సైతం కూడా చూసాం. డబుల్ స్టాండర్డ్ నమ్మక ద్రోహం చేసే భార్యలను చూసాం. పెళ్ళైన ప్రతి మగాడు భయపడటం చూసాం. అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా పెళ్ళంటే భయం అని చూసాం. శవాలను డ్రమ్ముల్లో నింపడం తొలిసారిగా చూసాం. ఇంత జరిగాక కూడా ఏదైనా మంచి జరుగుతుంది అని అంటే అది ఒక్క ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ గెలవటం. ఏదో ఇంకా మనకి మంచి జరుగుతుంది అని ఊహించే లోపే అతి దారుణమైన ఏంటో తెలుసా? రెండు వందల నలభై ప్రాణాలు బలి తీసుకున్న ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ని కూడా చూసాం. దరిద్రం ఏంటంటే ఇంకా ఇరవై ఇరవై ఐదులో సగం రోజులు సగం రోజులు అంటే ఒక రెండు నెలలు మిగిలి ఉన్నాయి. మరి అలాంటి కాలంలో మనం ఉన్నామంటే మనం దేనికోసమో అది కావాలి, ఇది కావాలి, నేనే గొప్ప, నాకు నేనే గొప్ప అనే స్వార్థం ఎందుకు? అసలు మన జీవితానికి ఒక ఈ టైం ఈ టైంలో మనం చనిపోతామని చెప్పి మనమంటూ మన చేతిలో ఏది లేదు. ఉన్న దినాల్లో హ్యాపీగా ఉందాం, అందరం బాగుందాం, అందరిలో మనముందాం. ఇకనైనా మారండి, మార్పు మీ నుండే పుడుతుంది. వీలైతే నలుగురికి మేలు చేద్దాం. జై హింద్.